CII భాగస్వామ్య సదస్సుకు విశాఖ ముస్తాబైంది. అత్యంత ప్రతిష్టాత్మకంగా CII ఇన్వెస్టర్స్ మీట్ నిర్వహించేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. ఈ నేపథ్యంలో CII సదస్సుకు కేంద్ర మంత్రులను ఆహ్వానించేందుకు మంత్రి నారా లోకేష్ ఢిల్లీకి వెళ్లనున్నారు. 2 రోజులు ఢిల్లీ పర్యటనలో భాగంగా పలువురు కేంద్ర మంత్రులతో లోకేష్ సమావేశమవుతారు. విశాఖ సదస్సుకు రావాలని సెంట్రల్ మినిస్టర్లను ఆహ్వానించారు. లోకేష్ ఢిల్లీ పర్యటనపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. సో రాజేష్, చెప్పండి, లోకేష్ ఎన్ని గంటలకు ఢిల్లీ వెళ్తారు?
పావని, ఏదైతే ఇది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా అటు ప్రతిష్టాత్మకంగా పెట్టుబడుల అంశాన్ని తీసుకుంది. రేపు 14, 15 తారీఖులో వైజాగ్లో జరిగే సమ్మిట్కి సంబంధించి ఇప్పటికే అటు సీఎం అలాగే మంత్రి నారా లోకేష్ కూడా చాలా కీలక పాత్ర పోషిస్తున్నారు. అన్ని దేశాల్లో కూడా ఇప్పటికే వాళ్ళు విజిట్ చేశారు. అక్కడ ఉన్న కంపెనీలకు సంబంధించి పూర్తిగా ఆంధ్రప్రదేశ్కి ఇన్వైట్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితులు కావచ్చు, ఇక్కడ ఉన్న సౌకర్యాలు మొత్తాన్ని కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టే విధంగా కూడా అటు వీళ్ళిద్దరు కూడా ముందుకు వెళ్తున్నారని చెప్పుకోవచ్చు. దాంట్లో ప్రధానంగా లోకేష్ అయితే చాలా కీలక పాత్ర పోషిస్తున్నారు. ఎందుకంటే అటు కూటమి ప్రభుత్వంలో సంక్షేమం, అభివృద్ధితో పాటు పెట్టుబడులకు సంబంధించి కావచ్చు, పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు, ఇట్లా అన్ని కార్యక్రమాల్లో లోకేష్ అయితే చాలా బిజీగా ఉన్నారు. పూర్తి బాధ్యతను అయితే లోకేష్ తీసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఇవాళ ప్రధానంగా చూసుకున్నట్టయితే ఢిల్లీ అయితే మరొకసారి ఇవాళ మధ్యాహ్నం లోకేష్ వెళ్తున్నారు. పూర్తిగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి పెట్టుబడులకు సంబంధించి ఇప్పటికే వైజాగ్ సమ్మిట్లో కూడా పూర్తి ఏర్పాట్లు చేశారు. దాదాపు 410 ఎంఓయూలకు సంబంధించి కూడా ఒప్పందాలు జరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేశారు. దాదాపు 150 కంపెనీల సీఈఓతో స్వయంగా అటు లోకేష్ విదేశీ పర్యటనలో ఉన్నప్పుడు అందరూ అన్ని కంపెనీల సీఈఓతో కూడా ఆయన మాట్లాడిన పరిస్థితి అయితే ఉంది. పూర్తిగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించి పూర్తిగా పెట్టుబడులు పెట్టడంలో కీ రోల్ అయితే లోకేష్ పోషిస్తున్నారని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి వాళ్ళు మరొకసారి ఢిల్లీ వెళ్ళబోతున్నారు. వెళ్ళిన తర్వాత పూర్తిగా అక్కడ అనేక మందితో కూడా కలుస్తున్నారని చెప్పుకోవచ్చు. అంటే పూర్తిగా వైజాగ్కు సంబంధించి అక్కడ ఉన్న పరిస్థితులు అన్ని ఏర్పాట్లు ఇప్పటికే పూర్తయిన నేపథ్యంలో పూర్తిగా 410 ఒప్పందాలతో పాటు దాదాపు 9,76,000 కోట్ల వరకు కూడా పెట్టుబడులు వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి వెంటనే ఆ కంపెనీలు అనేది ఇక్కడికి వచ్చే విధంగా అలాగే ఇక్కడ అనేక మార్పులు కూడా చేసిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి రేపు వైజాగ్లో జరిగే సమ్మిట్కి సంబంధించి ఆర్థిక శాఖ సైన్ చేస్తే ఆ ఒప్పందం జరిగే విధంగా కూడా కొన్ని కీలకమైన మార్పులు కూడా చేశారు రాష్ట్ర ప్రభుత్వం తరపున. అటు ఆర్థిక శాఖ మంత్రి, ఆర్థిక కార్యదర్శి కూడా దాన్ని వెంటనే కూడా ఒప్పందాల మీద సంతకం చేసి పూర్తిగా అటు వెంటనే గ్రౌండింగ్ అయ్యే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు పూర్తయిన నేపథ్యంలో ఇవాళ మరొకసారి ఢిల్లీ వెళ్తున్నారు. ఢిల్లీ వెళ్ళిన తర్వాత ఇవాళ పూర్తిగా అక్కడ కొంతమంది కేంద్ర మంత్రులు కూడా కలిసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే వైజాగ్ సంబంధించి రైడార్ డేటా సెంటర్లో దాదాపు 87,000 కోట్లకు వేల కోట్లకు సంబంధించి కూడా పెట్టుబడులు జరిగింది. దానికి సంబంధించి అటు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కూడా ఒప్పందం కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే వాళ్ళ వైజాగ్కు సంబంధించి అయితే మరి కొంతమంది కేంద్ర మంత్రులను ప్రత్యేకంగా ఇన్వైట్ చేస్తున్నారు. ఎందుకంటే అటు కూటమి ప్రభుత్వంలో అటు కేంద్రం కూడా చాలా కీలక పాత్ర పోషిస్తుంది కాబట్టి అక్కడ నుంచి పూర్తిగా సపోర్ట్ ఉంటుంది. ఏదైతే కంపెనీలకు సంబంధించిన పర్మిషన్ విషయంలో కావచ్చు, అలాగే సెంట్రల్ నుంచి కావాల్సిన కొన్ని ప్రత్యేకమైన సదుపాయాలు కూడా అటు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి కేంద్ర మంత్రులను కూడా ఇవాళ ఆహ్వానించబోతున్నారు. దాంతోపాటు కొంతమంది సీనియర్ ఆర్థిక నిపుణులు కూడా పూర్తిగా అటు గైడ్ చేసే విధంగా కూడా కొంతమందిని ఆహ్వానించే విధంగా కూడా అటు సీఎం లోకేష్, మంత్రి లోకేష్ టూర్ అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి ఆయన అమరావతిలోనే ఉన్నారు. మధ్యాహ్నం 4 గంటలకి ఆయన అమరావతి నుంచి డైరెక్ట్గా ఢిల్లీ వెళ్తారు. ఢిల్లీ వెళ్ళిన అనంతరం కూడా ఈ వైజాగ్ సంబంధించి సమ్మిట్కి సంబంధించి కొన్ని మీడియాతో కూడా మాట్లాడతారు. ఏ కంపెనీలు రాబోతున్నాయి, పూర్తిగా అక్కడ ఉన్న అవకాశాల మీద ఆయన అక్కడ మాట్లాడిన అనంతరం కూడా 6 గంటలకి యుఎస్ ఇండియా స్ట్రాటజికల్ పార్ట్నర్షిప్ సమ్మిట్లో కూడా పాల్గొనబోతున్నారు. పూర్తిగా అటు ఇవాళ ఢిల్లీలోనే ఉంటారు. ఉన్న తర్వాత కొంతమంది కేంద్ర మంత్రులు కలిసి రేపు కూడా మధ్యాహ్నం వరకు అక్కడ ఢిల్లీలో ఉండే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. పూర్తిగా అటు వైజాగ్ సంబంధించి ఇప్పటికి అన్ని ఏర్పాట్లు చేశారు. దాదాపు 42 కోట్లతో కూడా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే అక్కడ వచ్చే గెస్టులకు సంబంధించి అక్కడ సదుపాయాలు కావచ్చు, అన్నీ ఇప్పటికీ పూర్తయిన నేపథ్యంలో దాదాపు 3000 మంది వరకు కూడా అటు విదేశాల నుంచి కంపెనీలు పెట్టుబడి పెట్టే కంపెనీలకు సంబంధించిన మెయిన్ సీఈఓలతో పాటు ఆ కంపెనీలకు సంబంధించిన అధికారులు కూడా రాబోతున్నారు. కాబట్టి దానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిన నేపథ్యంలో ఇవాళ ఢిల్లీ పర్యటన అనేది కొంత కీలకంగా మారింది. అటు సెంట్రల్ నుంచి కూడా కొంతమందిని ప్రత్యేకంగా అటు మోడీని కూడా ఆహ్వానించే అవకాశం ఉంది. మోడీతో పాటు కొంతమంది కేంద్ర మంత్రుల్ని, అలాగే ఆర్థిక నిపుణులు కూడా వచ్చి వాళ్ళ సూచనలు కూడా తీసుకునే విధంగా కూడా అటు లోకేష్ అయితే ఢిల్లీ పర్యటన కొనసాగుతుంది. Pavani.
Right, thank you Rajesh.